ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జులై నెల పదకొండవ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు చూసినట్లయితే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలు అనేవి అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు ఈ వార్తనైతే మీరు వినబోతున్నారు. ఇటు విషయంలో కొన్ని జాగ్రత్తలు కూడా వహించవలసినటువంటి సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. అసలు ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, దీనివల్ల మీకు ఎదురయ్యేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతకన్నా ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయిలమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి. గురువుగారు చాలా చక్కగా మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు ఫోన్ కాల్ ద్వారానే గురువుగారు అయితే తెలియపరుస్తారండి. మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురువుగారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అంటే ఇది మీకు ఏ సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మరి ఎన్నో సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మన గురువుగారు అయినటువంటి మణికంఠ రాజు గారిని సంప్రదించి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే మీకు ఖచ్చితంగా తెలియపరుస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అనుకున్నది సాధించే వరకు పట్టువిడని మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని అయినా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు సమస్యలు వచ్చినా కానీ వాటిని అన్నింటినీ కూడా చక్కగా అధిగమించుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రేపటి యొక్క జాతక ఫలితాలు అనేవి వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో అది వ్యాపారం కానివ్వండి, లేదంటే ఉద్యోగం కానివ్వండి, మీరు ఏ పని చేస్తూ మీ యొక్క ఆదాయాన్ని మీ యొక్క లబ్ధిని పొందుతున్నారో దానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్తను ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు అయితే మీకు అందబోతుంది అనే చెప్పాలి. మీ యొక్క ఆదాయ పెరుగుదల గురించి కావచ్చు, లేదంటే మీరు ఏదైనా లోన్లకు అప్లై చేసి ఉంటే ఆ యొక్క లోన్లు అనేవి శాంక్షన్ కావచ్చు, లేదంటే మీరు ఏదైనా ఒక మంచి ఆదాయ మార్గాన్ని అన్వేషిస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క ఆదాయ మార్గం అనేది మీకు దక్కడం కావచ్చు, లేదంటే ఏది కూడా వసూలు కానటువంటి డబ్బులు మీకు వసూలు కావడం కావచ్చు. ఇలా ఏదో ఒక శుభవార్త మీ యొక్క ఆర్థిక వృద్ధికి సంబంధించినటువంటి ఇలా ఒక మంచి శుభవార్తను ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు మీరు ఏ సమయంలో అయినా వినేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం డబ్బు విషయంలో అయితే మీరు చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అనుకోనటువంటి ఖర్చులు కనిపిస్తున్నాయి. వృధాగా డబ్బును అసలు ఖర్చు చేయకండి. లేకపోతే ఒకరి దగ్గర చేయవలసిన చేయి చాచవలసినటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయి. ఆర్థిక పరమైనటువంటి క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఇక ఈ విధంగా చూసినట్లయితే ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం మీరు కోల్పోయినటువంటి ధనాన్ని మళ్ళీ తిరిగి పొందుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే మీ యొక్క బంధువులు కానీ, అదేవిధంగా మీ యొక్క స్నేహ ప్రాణమైనటువంటి మిత్రులు కానీ ఎవరైతే మీ నుండి చాలా దూరంగా ఉంటున్నారో వారు అనుకోకుండా మీకు తారసపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క చిన్ననాటి మిత్రులను కలుసుకోవడానికి మీరు ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే, రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా రిజల్ట్ అయితే మీకు అందబోతుంది. వారిని కలుసుకునేటువంటి ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. అలాగే ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో కొన్ని కీలకమైనటువంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. అలాగే వ్యాపారస్తులు కూడా మీ యొక్క వినియోగదారులను ఆకట్టుకోవడానికి కొన్ని మార్పులను చేర్పులను తీసుకురానున్నారు. ఈ విధంగా అయితే మీకు చాలా అనుకూలమైనటువంటి ప్రయత్నాలే కనిపిస్తున్నాయండి. ఈ విధంగా మీరు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. మీ యొక్క ఆర్థికపరమైనటువంటి వృత్తికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో మీ యొక్క స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని ఎవరైతే మీ యొక్క ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. మీరు విద్యార్థులు అయితే, మీరు విదేశాల్లో చదువుకోవాలి అనుకునేటువంటి వారు అయితే మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు, బాధకు గురి చేస్తాయి. సామాజిక కార్యక్రమాలు మీకు ఒక మంచి పరపతిని కలిగవారి కలవారితోనే ప్రముఖులతోనూ పరిచయాలు అనేవి పెంచుకోవడానికి తగినటువంటి అవకాశాలు అయితే కల్పిస్తాయి. రొమాన్స్ మీ యొక్క మనసుని, హృదయాన్ని పరిశీలిస్తుంది. పోటీ పరీక్షలకు వెళ్ళేటువంటి వారు ప్రశాంతంగా ఉండాలి. పరీక్ష భయంతో మిమ్మల్ని ఆవరించవచ్చును. దీన్ని అయితే నిర్వర్ఖండించండి. ఈ యొక్క మీ యొక్క పరిశ్రమ కష్టము రాణింపుకి అనేవి వస్తాయి. ఇక ఈరోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామితో గడపడానికి మీ యొక్క కుటుంబ సమయము అంతా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. మీ యొక్క ప్రియమైనటువంటి వారు మీరు పొందినటువంటి ప్రేమ అనురాగాలకు ఉబ్బితబ్బులైపోతారు. ఒకరి పట్ల ఒకరికి ఉన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి భావాలు మీ ఇద్దరూ కూడా ఈరోజు చాలా సున్నితంగా కలిసి పంచుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మీ యొక్క మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక నిజంగా మీరు చేయాలంటే దానము లేదా ఉదార సహాయము అనేది చేయడం, ఆయా పనుల్లో లీనమవ్వండి. మీరు అయితే డబ్బు సంపాదనపై సమస్య మీ యొక్క నెత్తి మీదనే తిరుగుతుంది. మీరు అయితే డబ్బును అతిగా ఖర్చు చేయడము లేదా ఎక్కడో పెట్టడము అనేది జరుగుతుంది. కొన్ని నష్టాలను ఆ యొక్క అశ్రద్ధ వలన కలగక అయితే తప్పదండి. మీ యొక్క శ్రీమతితో తగాదాలు మీకు మానసిక ఆందోళనలు అయితే కలిగిస్తాయి. అనవసరమైనటువంటి ఒత్తిడిని పడవలసినటువంటి అవసరాలు అయితే ఏమీ లేదు. మనం అనేది మార్చలేనటువంటి వాటిని స్వీకరించడమే మన యొక్క జీవితంలో నెరవేర్చుకోవాల్సినటువంటి, మనం నేర్చుకోవాల్సినటువంటి పెద్ద గుణపాఠము. ఈరోజు మీ యొక్క ప్రేమ అనేది మీరు ఎంత అందమైనటువంటిలో పనిచేస్తారో చూపడానికి ఇదైతే చాలా వికసిస్తుందండి. ఆఫీస్లో మీ యొక్క పని వాతావరణము ఈరోజు చాలా మెరుగ్గా మారనుంది. ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు మీ యొక్క సమయాన్ని ఎంత వృధా చేస్తారో తెలుసుకునేవారుగా తర్వాత మీ యొక్క తప్పును మీరే ఖచ్చితంగా తెలుసుకుంటారు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమమైనటువంటి సమయాన్ని ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామితో అయితే గడుపుతారు. ఇక అదేవిధంగా మీరు అయితే డ్రైవింగ్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే పాటించండి. అను అనుభవం ఉన్నటువంటి వారి యొక్క సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు అనేవి అస్సలు తీసుకోకండి. లేనిచో మీరు అయితే నష్టాలను అయితే చవిచూడక తప్పదు. పిల్లలు తమ యొక్క విజయాలతో మిమ్మల్ని గర్వపడే విధంగా, తలెత్తుకునే విధంగా చేస్తారు అండి. ఈరోజు మీ యొక్క ప్రేమ కథ అనుకోనటువంటి మలుపు అనేది తిరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రియమైనటువంటి వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం తీసుకునే ముందే అన్నిటిలో కూడా అన్నీ ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోవడం చక్ చక్కగా చెప్పదగినటువంటి సూచన. మీకు కావాలి అనుకున్నటువంటి పనులు చేయాలి అని ఇతరులను బలవంతం పెట్టడానికి ప్రయత్నించకండి. ఈరోజు మీ యొక్క ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నవ్వడము, స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చడం వంటి వాటికే ఇష్టపడుతూ ఉంటారు. మీరు మానసికంగా ప్రశాంతంగా అయితే ఉంటారు అండి. ఇది మీకు ఈరోజు మొత్తము కూడా ఎంతో ప్రయోజనాన్ని కలిగిస్తుంది. పెళ్లి తాలూకా చక్కని కోణాన్ని, అనుభూతిని తెచ్చుకునేందుకు ఇది ఒక చక్కని రోజు అనే చెప్పాలి మీకు. ఇక అదేవిధంగా సరదా కోసం బయటకు వెళ్ళే వారి కోసం సంతోషము, ఆనందము, ఆర్థిక లబ్ధిని తెచ్చేటువంటి కొత్తది ఎగ్జైట్మెంట్ పరిస్థితిని అనుభూతు అనుభూతి అనేది కలిగిస్తూ ఉంటుంది. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సినటువంటి రోజుగా ఈ రోజు అయితే కనిపిస్తుందండి. క్యూపిడ్స్ అంతులేనటువంటి ప్రేమలో మీ వైపు అయితే దూసుకువస్తాయి. మీరు చేయవలసిందల్లా కేవలం మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందా అనేటువంటి వాటిని గురించి ఎవరితో కూడా ఉండడమే. ఇక అదేవిధంగా మీ యొక్క కుటుంబం, మీ స్నేహితులు మరియు కేటాయించలేనటువంటి పని ఒత్తిడి ఇంకా మీ మనసును మబ్బు కమ్మేలా చేస్తుంది. షాపింగ్కి వెళ్ళేటప్పుడు దుబారా ఖర్చులు అనేవి అస్సలు చేయకండి. మంచి ఆహారము, చక్కని రొమాంటిక్ క్షణాలు వంటి వంటి అన్నిటినీ కూడా ఈరోజు మీకు రాసిపెట్టి ఉన్నాయి. ఇక మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో మంచి ఫలితాలు పొందుకునేందుకు మీ యొక్క కుటుంబం యొక్క ఆడ సభ్యులకు ఆవు యొక్క వెండి విగ్రహాన్ని అయితే దానము అంటే గిఫ్ట్గా ఇవ్వండి. చాలా శుభ ఫలితాలను అయితే ఖచ్చితంగా చూస్తారు. సో చూసారు కదండి, మీకు అయితే చాలా వరకు కూడా అన్నీ కూడా మంచి ఫలితాలే అందనున్నాయి. ఇక అదేవిధంగా మీరు మరిన్ని శుభ ఫలితాలను మీ యొక్క ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణను అయితే అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీ యొక్క శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు.
సో చూసారు కదండి ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో కనుక మీకు నచ్చిన ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.